హలో అందరికీ, ఇంట్లో పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ పిల్లల పళ్ళు పుచ్చిపోకుండా పాడవ్వకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మా పాపకి బాటిల్ ఫీడింగ్ వల్ల మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇప్పటికీ స్టిల్ పేరెంట్స్గా మనం చేస్తున్న మిస్టేక్స్, పాలు సరిపోక పాలు లేకపోవడం వల్ల బాటిల్ ఫీడింగ్ స్టార్ట్ చేస్తారు ప్రతి ఒక్కరూ. కానీ దానివల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుందని తెలియదు కదా. నైట్ పడుకునే టైంలో పాలు తాగడం అనేది మెయిన్ రీజన్ పళ్ళు పుచ్చిపోవడానికి. దానిని ఈ కేసెస్ని నర్సింగ్ బాటిల్ కేసెస్ అంటాము. నైట్ పాలు తాగినప్పుడు పిల్లలకి ఏమవుతుందంటే ఒక సన్నటి పాల లేయర్ పళ్ళపై అలాగనే ఉండిపోయి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి పళ్ళని పుచ్చిపోయేలా చేస్తుంది. బాటిల్తో పాలు తాగడం వల్ల పళ్ళు పుచ్చిపోవడం ఏంటి అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవచ్చు. కానీ నైట్ టైంలో పిల్లలకు బాటిల్ అలానే పెట్టుకొని పడుకోవడం వల్ల పళ్ళు ఇలా తయారవుతాయి. ఇది మనకి ఏ ఇయర్లో తెలుస్తుంది అంటే 1.5 ఇయర్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది మెల్లమెల్లగా. టీత్ రాలిపోవడము, కలర్ చేంజ్ అవ్వడము, పెయిన్ రావడం, బ్లడ్ రావడం స్టార్ట్ అవుతుంటుంది. మెడిసిన్కి పెయిన్ కంట్రోల్ అవ్వకపోతే పిల్లల సిచ్యువేషన్ని, టీత్ సిచ్యువేషన్ని బట్టి రూట్ కెనాల్, సిమెంట్ వేయడము, టీత్ తీసివేయడం కూడా చేస్తారు డాక్టర్స్. మా పాపకి లైట్గా పెయిన్ వల్ల మేము ఏం అంటే చేపించలేదు రూట్ కెనాల్ అనేది. 3 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా చాలా మంచిది. ఎందుకంటే టీత్ సిచ్యువేషన్ని బట్టి మనం కేర్ అనేది ఎలా తీసుకోవచ్చు. మాకు చాలా డౌట్స్ ఉండేవి స్టార్టింగ్లో. టీత్ ఊడిపోయాక మళ్ళీ కొత్త టీత్ వచ్చినప్పుడు ఇలాగే వస్తాయా, నార్మల్ టీత్ లాగా వస్తాయా? మా పాపకి ఇప్పుడు ఉన్న పళ్ళు ఊడిపోకుండానే కొత్త పళ్ళు రావడం స్టార్ట్ అయినాయి. అది ఎలా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానికి ట్రీట్మెంట్ ఏం తీసుకున్నాం అనేది కూడా చెప్తాను. మీ పిల్లలకి ఇలా టీత్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా అనేది కామెంట్ చేయండి.